హాయ్ అండి. ఇవాళ అరటికాయ తొక్కలతోటి పచ్చడి తయారు చేశానండి. అరటికాయ ముక్కలతోటి వేపుడు చేయగా మిగిలిన తొక్కలతోటి పచ్చడి తయారు చేశానన్నమాట. అది ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా రెండు అరటికాయలని శుభ్రంగా కడిగి పీలర్తోటి తొక్కలు తీసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఈ ముక్కలకి సరిపడా ఒక ఐదారు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే రెండు మూడు ఎండుమిరపకాయలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి తయారు చేసి ఉంచుకోవాలి. కళాయిలో ఆయిల్ వేసి ఒక మూడు నాలుగు స్పూన్ల వేరుశనగ పలుకులు వేసి వేపాలి. తర్వాత అందులోనే ఒక రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినగపప్పు, ఒక స్పూను జీలకర్ర వేసి వేగాక అందులోనే ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, తర్వాత దానిలోనే ఎండుమిరపకాయలు కూడా వేసి వేపాలి. ఇలా ఇవి కొంచెం వేగాక ముందుగా కట్ చేసి ఉంచుకున్న అరటికాయ ముక్కలను కూడా వేసి తర్వాత దానిలోనే కొంచెం కొత్తిమీర కూడా వేసి వేపాలి. ఇవి కొంచెం చిన్న మంట మీద వేగనివ్వాలండి. ఇవి బాగా వేగాక అందులోనే ఒక అర స్పూను పసుపు, రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలండి. మీరు వేసుకుంటే సాల్ట్ కూడా వేసుకోండి. నేను కల్లుప్పు టేస్ట్ బాగుంటుందని వేసాను. ఇది ఇది చిన్న మంట మీద బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఈ చల్లారిన మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని అందులోనే చిన్నది రుచికి బాగుంటుంది చిన్న బెల్లం ముక్క వేసుకుంటే, చిన్న బెల్లం ముక్క వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు చింతపండు కడిగి నానబెట్టిన చింతపండుని వేసి దానిలోనే సరిపడా నీళ్ళు వేసి మిక్సీ జార్ మూత పెట్టి మిక్సీ చేసుకోవాలండి. ఇది బాగా కొంచెం మెత్తగానే మిక్సీ అవ్వాలండి. తర్వాత ఒక కళాయి పెట్టి కొంచెం నూనె వేసి నూనె వేడెక్కాక అందులో ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఒక స్పూను మినగపప్పు, ఒక స్పూను శనగపప్పు వేసి వేపాలి. చిన్న మంట మీదే ఉంచాలండి, లేకపోతే మాడిపోద్ది. తర్వాత అందులోనే ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేయండి. నేను కరివేపాకు లేక వేయలేదు, అంతే. కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఇలా వేగాక దానిని ముందుగా మనం మిక్సీ చేసుకున్న పచ్చడిలోని వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఆ పప్పులు అన్నంలో కలుపుకున్నప్పుడు మధ్యలో తగిలి తినడానికి రుచిగా బాగుంటుందన్నమాట. ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ పచ్చడి అన్నంలోకి, టిఫిన్స్లోకి, అంటే రో దోశ, ఇడ్లీలో కూడా బాగానే ఉంటుందండి. మీకు ఎలా నచ్చితే అలా ట్రై చేయండి. తొక్కతో చేసింది ఏంటి అని అనుకోకండి, ఈ పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. అంతేనండి. Please like, share, comment and subscribe my channel. Thank you for watching.